హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మా పిల్లల కోసం ఇలా మనం ఇంట్లోనే గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తాం కదా, ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేద్దామని గులాబ్ జామ్ బాక్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి వన్ లీటర్ వన్ కేజీ పడుతుంది గులాబ్ జామ్ సూప్. ఇలా ఎన్ని ఒక పదహారు పీసులు వచ్చినాయండి. దాని టేస్ట్ చాలా బాగుంది. మనం నార్మల్గా చేసుకునే గులాబ్ జామ్ కన్నా ఈ టేస్ట్ చాలా బాగుంది. చూడొచ్చు మీరు, సిల్లు కూడా చాలా నీట్గా ఇచ్చారు. బాగా గట్టిగా ఉండింది, లాగుతుంది లేసి వచ్చింది కానీ డబ్బా ఓపెన్ కాలేదు. తర్వాత స్పూన్ పెట్టి కష్టపడి అలా ఎట్లనో తీసేసినాం. ఇక మీరు చూడండి ఎంత బాగుంది, చాలా పెద్దగా ఉన్నాయి. మళ్ళీ ఒక రెండు తింటే సరిపోతుంది అంతే, మళ్ళీ ఎక్కువ తినాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది. అంత పెద్దగా కూడా ఉంది. సూప్ కూడా చాలా చిక్కగా వచ్చింది, బాగా స్వీట్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేనైతే నాకు చాలా బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. సూపర్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.